చరిత్ర పుటల్లో ఎన్నో కథలు మరుగున పడిపోతాయి కదా. అలాంటి ఓ అద్భుతమైన గాథను ఈరోజు మనం బయటకు తీద్దాం. ఇది కేవలం ఒక రాణి కథ కాదు, ఒక తల్లి కథ, ఒక యోధురాలి కథ.
సమయం క్రీస్తు శకం 1178. భారతదేశం వైపు ఒక పెను తుఫాను నెమ్మదిగా కదులుతోంది. అప్పటికి ఎవరికీ తెలీదు ఆ తుఫాను ఎంత విధ్వంసం సృష్టించబోతోందో అని.
మరి ఆ తుఫాను పేరేంటో తెలుసా? మహమ్మద్ ఘోరీ.
ఆఫ్ఘనిస్తాన్ పర్వతాల నుండి బయల్దేరాడు ఈ క్రూరమైన ఆక్రమణదారుడు. దారిలో అడ్డువచ్చిన ముల్తాన్ను చిదిమేశాడు. అడ్డుగా ఉన్న థార్ ఎడారిని కూడా దాటేశాడు. ఇప్పుడు అతని కళ్లన్నీ ఒక్కదానిపైనే ఉన్నాయి, సంపదలతో తులతూగుతున్న గుజరాత్ రాజ్యం. అతను అనుకున్నాడు, ఆహ్, ఇది చాలా తేలికైన గెలుపు అని. ఎందుకంటారా? ఎందుకంటే ఆ గుజరాత్ రాజ్యాన్ని పాలిస్తోంది కేవలం ఒక స్త్రీ. కాని అతనికి తెలీదు, తాను తక్కువ అంచనా వేసింది ఒక సాధారణ స్త్రీని కాదని. ఆమె ఒక సింహం. అవును, ఒక ఆడసింహం. అతని అహంకారం ఆమె ధీమా ముందు నిలవలేదని అతనికప్పుడే అర్థం కాలేదు. ఆమె రాణి నాయకిదేవి, గుజరాత్ రాజమాత. భర్త చనిపోయినా ధైర్యం కోల్పోలేదు. తన పసిబిడ్డ రెండవ మూలరాజు కోసం అన్హిల్వారా పఠాన్ సామ్రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటోంది.
అప్పుడు ఘోరీ ఒక సందేశం పంపాడు. ఆ సందేశంలో పొగరు, అహంకారం తప్ప ఇంకేం లేదు. నీ రాజ్యాన్ని, నిన్ను నాకు అప్పగించు, లేదంటే సర్వనాశనం తప్పదు అని.
అతను ఒక తల్లి కన్నీళ్లను తన బలహీనత అనుకున్నాడు. పెద్ద పొరపాటు. ఎందుకంటే అతను త్వరలోనే తెలుసుకోబోతున్నాడు, ఒక మామూలు రాణికి ఒక వీర వనితకు ఉన్న తేడా ఏంటో.
సో ఒకవైపు గోరి తన భారీ సైన్యాన్ని, తన పశుబలాన్ని నమ్ముకున్నాడు. మరోవైపు నాయకిదేవి, ఆమె నమ్ముకుంది తన తెలివిని, తన వ్యూహాన్ని.
చూడండి, నాయకిదేవి కేవలం రాణి కాదు, ఆమె ఒక అద్భుతమైన స్ట్రాటజిస్ట్. ఆమెకు తెలుసు, ఓపెన్ గ్రౌండ్లో ఘోరీ సైన్యాన్ని ఎదుర్కోవడమంటే సూసైడ్ చేసుకోవడమే అని. అందుకే ఆమె ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. యుద్ధం ఎక్కడ జరగాలో తానే నిర్ణయించింది. తన సైన్యాన్ని మౌంట్ అబూ దగ్గర ఉన్న గదర్ఘట్ట అనే ఇరుకైన కొండల మధ్యకి తీసుకెళ్ళింది. అదొక పర్ఫెక్ట్ ట్రాప్. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. ఘోరీ సేనలు తెలియకుండానే రాణి పన్నిన మృత్యుద్వారంలోకి అడుగుపెట్టాయి. గెలుపు మాదే కదా అన్న ధీమా, అహంకారం వాళ్ళని కళ్ళు మూసేలా చేశాయి. వాళ్లకు తెలీదు, వాళ్ళు నేరుగా మృత్యువు నోట్లోకి నడుస్తున్నారని.
ఆ ఇరుకైన లోయలో పూర్తి నిశ్శబ్దం. అప్పుడు వాళ్ళు అస్సలు ఊహించనిది జరిగింది.
పైకి చూశారు, అంతే. వాళ్ల గుండెలాగిపోయాయి. వాళ్ల కళ్లముందు సాక్షాత్తు మృత్యుదేవత నిలబడినట్టుంది.
చాళుక్య సైన్యం ముందు ఒక స్త్రీ గుర్రం మీద, ఆమె కళ్లల్లో నిప్పులు చెరుగుతున్నాయి. కాని అందర్నీ షాక్కి గురిచేసిన విషయమేంటంటే ఆమె వీపుకు తన పసిబిడ్డను, ఆ రాజ్యానికి కాబోయే రాజును కట్టుకుని ఉంది.
ఇంకేం ఆలోచించలేదు, ఒక్కసారిగా సింహంలా యుద్ధం మధ్యలోకి దూకింది.
ఆ తర్వాత జరిగింది దాన్ని యుద్ధం అనలేం. అది చరిత్రలో నిలిచిపోయే ఒక మహావిజయం. ఇప్పుడు ఊహించుకోండి, ఆ ఇరుకైన లోయలో ఘోరీ సైన్యం చిక్కుకుపోయింది. పారిపోవడానికి దారి లేదు. పైనుంచి రాళ్ల వర్షం, ముందు రాణీ సైన్యం. అది యుద్ధం కాదు, అదొక ఊచకోత.
ఎన్నో రాజ్యాలను గడగడలాడించిన ఆ మహమ్మద్ ఘోరీ ఒక రాణి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. అవమానంతో, ప్రాణభయంతో పారిపోయాడు. ఆ దెబ్బ ఎలా ఉందంటే మళ్లీ తన జీవితంలో ఎప్పుడూ గుజరాత్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు.
ఈ ఓటమి చరిత్ర గతిని మార్చేసింది. గుజరాత్ దారి మూసుకుపోవటంతో ఘోరీ ఇండియాలోకి రావడానికి వేరే దారి వెతుక్కోవాల్సొచ్చింది. ఆ కొత్త దారే కొన్ని ఏళ్ల తర్వాత అతని పృథ్వీరాజ్ చౌహాన్తో యుద్ధానికి దారితీసింది.
మనమెప్పుడూ గెలిచిన రాజుల గురించి, చక్రవర్తుల గురించి మాట్లాడుకుంటాం. కాని ఒక్కోసారి వాళ్ళందరికన్నా ఇలా చరిత్రలో మరుగున పడిపోయిన రాణుల కథలే మనకు ఎక్కువ స్ఫూర్తినిస్తాయి.
ఆమె లొంగిపోవడానికి నిరాకరించిన ఒక రాణి, తన బిడ్డ భవిష్యత్తు కోసం యుద్ధభూమికి దిగిన ఒక తల్లి, ఒక పెను తుఫానునే ఎదుర్కొని నిలిచిన ఒక యోధురాలు.
ఆమె పేరు రాణీనాయకీదేవి. ఆలోచించండి, ఈమెలాంటి వీర వనితల కథలు మనం చదవనివి, మనం విననివి ఇంకెన్ని చరిత్ర పుటల మధ్య నలిగిపోయి ఉన్నాయో.